అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులో రా కదలి రా సభకు టిడిపి అధినేత చంద్రబాబు హాజరయ్యారు. ఈ సభలో ఆయన ప్రసంగిస్తూ సీఎం జగన్పై విమర్శనాస్త్రాలు సంధించారు. సామాజిక న్యాయం చేస్తానని ఈ ముఖ్యమంత్రి గొప్పలు చెబుతున్నారు. జీవో నెంబర్ మూడు రద్దు చేయడం సామాజిక న్యాయమా అని చంద్రబాబు నిలదీశారు. గిరిజన ప్రాంతాల్లోని ఉద్యోగ ఉపాధి అవకాశాలు స్థానికులకే లభించాలని భావించామని, తాను గతంలో ఇచ్చిన జీవో నెంబర్ మూడుని ఎందుకు రద్దు చేశారో చెప్పాలని ప్రశ్నించారు. టీడీపీ అధికారంలోకి రాగానే జీవో నెంబర్ మూడుని పునరుద్ధరిస్తామని చంద్రబాబు స్పష్టం చేశారు. గిరిజనుల పిల్లలు చదువుకోవడం జగన్కు ఇష్టం లేదని, ఈ కారణంతోనే ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం రద్దు చేశారని విమర్శించారు. ప్రపంచంలో ఏ మూలన చదువుకుంటున్న గిరిజనులకు ఉపకార వేతనం లభించేదని, కానీ దాన్ని రద్దు చేశారని అన్నారు. జగన్ గిరిజనుల సహజ సంపదను కూడా దోచుకుంటున్నారని ఆరోపించారు. తాము అరకులో కాఫీని ప్రమోట్ చేస్తే జగన్ గంజాయిని ప్రమోట్ చేశారని మండిపడ్డారు. మాట్లాడితే నా ఆస్తులు అంటాడు, కానీ గిరిజనులకు చెందిన పదహారు పథకాలు రద్దు చేశారని, దీన్ని ఏ విధంగా సామాజిక న్యాయం అంటారో జగనే చెప్పాలని మండిపడ్డారు.
పార్టీ అధ్యక్షుల వారు, మన ప్రియతమ నాయకుడు, కాబోయే ముఖ్యమంత్రి, మన గిరిజనులపై అండా దండ, అభివృద్ధికి మారు పేరు, సంక్షేమానికి మారు పేరైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన మన అరకువేలి గడ్డపై అడుగు పెడుతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఘన స్వాగతం పలుకుతుంది అరకువేలి. గౌరవ అధ్యక్షులు.
జరుగుతుంది మాకు మేలు మేలు, ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
ఈరోజు నేను అరకు వచ్చినప్పుడు నాకు అఖండ స్వాగతం పలికిన సోదరి సోదరుమణులందరికీ నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. నేను చాలా సార్లు అరకుకు వచ్చాను. నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు ఇంత స్పందన, ఇంత అభిమానం.
ఎందుకంటే ఇది అరకు పార్లమెంటు సమావేశమైనప్పటికీ ఈ దగ్గర దగ్గర ఒరిస్సా నుంచి భద్రాచలం వరకు తెల అబ్రహం గారిని, శ్రావణ్ణి ఎక్కడ ఏం చేయాలని నాకు వదిలిపెట్టండి, నేను చూసుకుంటాను వాళ్ళిద్దరిని కూడా. కాబట్టి కన్ఫ్యూజన్ లేకుండా అందరూ కలిసి పనిచేసుకుని గెలిపే ధ్యేయంగా ఎక్కడ చూసినా ఇక్కడ కాఫీ తోటలు, పచ్చని కొండ కోనలతో అరకు అందంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే కోనసీమ ఒక రకంగా అందంగా ఉంటే అందాల సీమ అయితే దానికి మించిన వాతావరణం అన్ని కలిసి ఉండే ప్రాంతం ఈ అరకు ప్రాంతం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకనే నేను ఆ రోజే ఆలోచించాను, ఇక్కడ గిరిజనులు ఉన్నారు. గిరిజనులు ఉన్నప్పుడు ఇంత మంచి ప్రాంతం, బంగారు పండించే భూములున్నాయి, కష్టపడి గిరిజనులున్నారు. మనం ప్రత్యేకంగా శ్రద్ధ పెడితే మనం పండించే పంటలకి మైదానంలో
పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం మీద ఆకర్షితులై రేపు రెండు వేల ఇరవై నాలుగులో బాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి పద్దెనిమిది మంది వైఎస్ఆర్సీపీ సర్పంచ్లు మన తెలుగుదేశం పార్టీకి చేరుకుంటున్నారు. అలాగే ఇద్దరు ఎంపీటీసీలు కూడా పార్టీకి చేరుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
తొందరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిపోతుంది. ఇది మైక్ ఏ ఏ ఏ మైక్ ఓకే. ఎందుకంటే బలోపేతం చేస్తా, సర్పంచ్కి అధికారం ఇస్తా, నిధులు ఇస్తా, వాళ్ళ హానరేరియం కూడా పెంచుతానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మూడు వేల రూపాయలు నేనే ఇచ్చా ఒకప్పుడు, ఇప్పుడు దాన్ని పదివేల రూపాయలు చేశాను అనుకుంటాను. ఇప్పుడు ఇప్పుడు నేను మళ్ళా చేశాను, నేను మొన్న అనౌన్స్ చేశాను, మనం అధికారంలోకి వస్తానే పదివేల రూపాయలు వస్తాయి మీకు, ఏం భయపడక్కర్లా. ఎంపీటీసీలు కూడా పదివేలు ఇస్తా. అదే మరిగా ముని మున్సిపాలిటీలకు కానీ, ఎంపీపీలకు కానీ, జడ్పీసీలు కానీ పదహైదు వేల రూపాయలు ఏదో పెట్టాను, అది కూడా ఇస్తా. అన్నింటికంటే ముఖ్యంగా మీ అధికారాలు, మీ గౌరవాన్ని పెంచే బాధ్యత నాది. వైసీపీని ఖాళీ చేసే బాధ్యత మీది. చేస్తారా లేదా? Thank you. Rama.
రామా ఇట్రమ్మా, అర్జుడు అర్జుడు తల్లి అయితే ప్రధానంగా ఈరోజు అరకులో మా తమ్ముళ్ళు చూస్తున్న యువతని ఎక్కడ చూసినా యువతే కనపడుస్తున్నారు. ఇంకొక పక్క మా ఆడబిడ్డలు చూస్తున్నాను, గిరిజన సోదరీమణులు చూస్తున్నా. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ మరొక్కసారి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నా. వేదిక పైన వేదిక ముందరున్నటువంటి తెలుగుదేశం జనసేన నాయకులకు కార్యకర్తలకు మరొక్కసారి అభినందనలు. ఇంత మంచి మీటింగ్ నిర్వహించిన దానికి గాను. నాకు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ఒక నవ్యాంధ్రప్రదేశ్ అనే కాకుండా సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా నేను అన్ని ప్రాంతాలు తిరిగాను. కానీ నాకు నచ్చిన ప్రాంతం, నేను ఎప్పుడు అభిమానించే ప్రాంతం ఈ అరకు. దానికి కారణం కూడా మీరు చూస్తే ఒక ప్రకృతి రమణీయతకు, ప్రశాంత ప్రశాంతతకు నిలయం. బియ్యం నలభై ఉంటే ఈరోజు అరవై రూపాయలు, కందిపప్పు ఎనభై ఏడు ఉంటే ఈరోజు నూట అరవై, చింతపండు నూట ఇరవై రెండు నుంచి రెండు నలభై, మినపప్పు డెబ్బై తొమ్మిది నుంచి నూట అరవై, పంచదార ఇరవై నుంచి ఇరవై ఆరు నుంచి నలభై ఆరు, వంట నూనె అరవై నుంచి నూట ముప్పై. LPG gas నేనే దీపం పెట్టా, వంట గ్యాస్ ఇచ్చా. ఈరోజు ఎంత మరి? ఏడు వందల అరవై ఇరవై ఆరు నుంచి పదకొండు వందల డెబ్బై ఐదు రూపాయలు. మా ఆడబిడ్డలందరూ వంట గ్యాస్ కట్టేసి మళ్ళా కట్టెలు పోయిపోయే పరిస్థితికి వచ్చారు. నాగరిక ప్రపంచంలో మనం ఉండి రాతి యుగంలో పోయే పరిస్థితికి వచ్చాం. ఇంకో పక్క మీరు చూడండి, కరెంటు ఛార్జీలు ఒకప్పుడు రెండు వందల రూపాయలు, ఇప్పుడు ఎంత కరెంటు ఛార్జీలు? వెయ్యి రూపాయలు. అంటే ఐదు రెట్లు కరెంటు ఛార్జీలు పెరిగాయి. ఇంకో పక్కన మీరు చూస్తా ఉంటే ఈ రోజు నేను ఆ రోజు కేబుల్ తీసుకొచ్చా, కేబుల్ టీవీ తీసుకొచ్చి మీ అందరికి కూడా నూట నలభై తొమ్మిది రూపాయలకి పదహైదు ఎంబీబీఎస్ ఇచ్చి అక్కడి నుంచి ఇంటర్నెట్ కానీ వైఫై కానీ అన్ని మీకు ప్రొవైడ్ చేశా. ఈరోజు దాన్ని ఎంత చేశాడు? మూడు వందల యాభై రూపాయలు చేశాడు. అంటే అన్ని పెరిగాయి. ఇంకో పక్క మద్యం మా తమ్ముళ్ళు ఉన్నారు ఇక్కడ కొంతమంది, పగలంతా తీసుకొచ్చింది నేనే తీసుకొచ్చా. ఆ జీవో నెంబర్ త్రీ వరకు ఇక్కడ ఉండే ఉద్యోగాలు ఇక్కడ వాళ్ళకే ఇవ్వాలని, టీచర్లు గాని మిగిలిన ఉద్యోగాలు మీకే ఇవ్వాలని నేను సంకల్పించాను. మీరందరూ రెండు సార్లు ఓటేశారు కదా అతనికి, జగన్మోహన్ రెడ్డికి. రెండు వేల పద్నాలుగులో వేశారు, రెండు వేల పంతొమ్మిదిలో వేశారు. నేను అడుగుతున్నా, నేను ఇచ్చిన జీవో నెంబర్ త్రీని ఎందుకు రద్దు చేశారో సమాధానం చెప్పే ధైర్యం ఈ ముఖ్యమంత్రికి ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది అన్యాయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది గిరిజనులకు ద్రోహం అవునా కాదా? ఇంకా మీ కోపం రాలా? వచ్చిందా కోపం? ఏం తమ్ముళ్ళు, మిమ్మల్ని అడుగుతున్నా, జాబ్ క్యాలెండర్ అన్నాడా లేదా? ఇచ్చాడా ఉద్యోగం? జాబ్ క్యాలెండర్ వచ్చిందా మీకు? ఇంకా ప్రింటింగ్ ప్రెస్ లో ఉంది, ప్రింట్ చేస్తున్నారు జాబ్ క్యాలెండర్. ఎక్కడికి పోతున్నాం? ఐదేళ్లు అయిపోయింది. ఇంకా రేపో ఎల్లుండి ఇంటికి పోతున్నాడు. ఇంకా మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. నేను అడుగుతున్న సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నావు. నిన్న అంబేద్కర్ విగ్రహం పెట్టి నేనే సామాజిక న్యాయం చేస్తున్నా, దేశాన్ని ఉద్ధరిస్తానంటున్నావు. నేను అడుగుతున్నా, అరకులో ఒక సవాలు విసురుతున్నా, ఇక్కడుండే గిరిజనులకు జీవో నెంబర్ త్రీ ఇస్తే దీన్ని ఎందుకు తీసేశారో సమాధానం చెప్పే ధైర్యం ఈ ముఖ్యమంత్రికి ఉందా అని అడుగుతున్నా. ఇది సామాజిక న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళీ ఇప్పుడు ఎవరికి ఉద్యోగాలు వస్తాయి? మైదానం ఉన్నోడు మన ఏజెన్సీ ప్రాంతానికి వస్తారు. ఇది ఏ విధంగా సమంజసమేమో నాకు అర్థం కావడం లేదు. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, మళ్ళీ తెలుగుదేశం పార్టీ హయాంలో జీవో నెంబర్ మూడు తీసుకొచ్చి ఇక్కడ ప్రాంతంలో ఉండే ఉద్యోగాలు మీకే ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం చెప్పాను. ఈ బాక్సైట్ ఇక్కడ తవ్వడానికి వీల్లేదు, అంత మునుపు కూడా దాన్ని తవ్వేదానికి పర్మిషన్ ఇచ్చిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు నేను దాన్ని కంట్రోల్ చేసి, నియంత్రణ చేసి, ఇప్పుడు లాటరైట్ పేరుతో బాక్సైట్ తవ్వే పరిస్థితికి వచ్చాడు. మన ఎమ్మెల్యేలు పోరాడారు, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ పోరాడారు, వాళ్ళ మీద కేసులు పెట్టాడు. కానీ లాటరైట్ దోపిడీ ఆపలేదు. ఆ లాటరైట్ ఎక్కడికి వెళ్ళింది? ఏజెన్సీ ప్రాంతం నుంచి భారతీ సిమెంట్కి వెళ్ళింది. భారతీ సిమెంట్ ఫ్యాక్టరీ ఎవరిది? ఎవరిది అంటే గిరిజన యొక్క గిరిజనుల యొక్క ఆస్తిని, సహజ సంపదని దోచుకునే వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఒక్క రోడ్డు వేసాడా గిరిజన ప్రాంతంలో? ఏ ఊరికైనా రోడ్డు వేసాడా గిరిజన ప్రాంతంలో? ఆ రోజు మనం వేసిన సిమెంట్ రోడ్లే కదా, కొత్తగా ఎక్కడా ఒక రోడ్డు వేసిన పాపాన పోలేదు. ఇంకో పక్కన ఈరోజు చూస్తే మళ్ళీ డోలీలపై గర్భిణీ స్త్రీలను మోసే పరిస్థితికి వచ్చారు. ఎవరన్నా అనారోగ్యం పాలైతే ఏవైతే అంబులెన్స్లు పోయి, లేకపోతే నేను ఇంత మునుపు చెప్పినట్టు మనం పెట్టినటువంటి ఫీడర్ అంబులెన్స్లు పోయి మళ్ళా డోలీనే మీకు గతి అయింది. మొన్నే శృంగవరపుకోటలో చిట్టంపాడుకు చెందిన గంగులు భార్య బిడ్డ వైద్యం కోసం వస్తే వైద్యం అందకపోతే ఇద్దరూ చనిపోయారు. ఇంటికి తీసుకుపోవాలి శవాన్నని ఆ భర్త ప్రాధేయపడితే కడాన అంబులెన్స్ పంపేలా వెహికల్ రాకపోతే స్కూటర్ పైన ఎక్కించుకుని ఆ శవాన్ని ఇంటికి తీసుకుపోయాడంటే ఎంత అవమానం ఈ నాగరిక ప్రపంచంలో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. ఇటీవల నేను పేపర్లో చూస్తున్నాను, బాధుంది, నిస్సహాయుణ్ణి. కొంతమంది ఆడబిడ్డలు డెలివరీ వస్తే వాళ్ళని తీసుకుపోవాలంటే వెహికల్స్ లేకపోతే నేరుగా వాళ్ళని మోసుకొని పోతా ఉంటే రోడ్డు పైనే డెలివరీ అయిన సందర్భాలు ఉన్నాయి. ఏంటి అనాగరికం? అరే తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ పెట్టాం. ఏ ఆడబిడ్డ డెలివరీకి వచ్చినా గౌరవపదంగా హాస్పిటల్ తీసుకుపోయి సురక్షితమైన డెలివరీ చేసి మళ్లీ వాళ్ళ ఇంటికి గౌరవంగా తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అవునా కాదా గుర్తు చేసుకోవాలి. ఒక ఉదాహరణ చెప్తున్నాను మీకు. ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు ప్రారంభించాం. నేను IT తీసుకొచ్చాను, అప్పుడే సెల్ ఫోన్ తీసుకొచ్చాం. ఈ రోజు నేను వస్తా ఉంటే ప్రతి ఒక్కడూ ఒక సెల్ ఫోన్ పట్టుకుని నా మీటింగ్ అంతా షూటింగ్ చేస్తూ ఇంట్లో ఉండే వాళ్ళ ఆడవాళ్ళకు చూపించే పరిస్థితికి వచ్చారు.
టెక్నాలజీ ప్రతి ఒక్కరికి అందుబాటులోకి వచ్చింది. ఈ రోజు కొండ ప్రాంతంలో ఉండే మనకు కూడా ప్రపంచం మొత్తం అనుసంధానం చేసుకున్నాం. దీన్నే సక్రమంగా ఉపయోగించుకోగలిగితే ఏదైనా చేసే పరిస్థితి వస్తుంది. కానీ ఈ రోజు ప్రభుత్వం గిరిజన వ్యతిరేక ప్రభుత్వం, గిరిజనుల పొట్టగొట్టే ప్రభుత్వం, మిమ్మల్ని పట్టించుకోని ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా మనం నమ్మారు. నమ్మితే నమ్మించి గొంతు కోసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. నేను అడుగుతున్నా ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ, మీకెవరికైనా న్యాయం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒకసారి గతంలోకి వెళ్ళండి. నేనే గిరిజనులో ఒక చైతన్యం తీసుకురావాలని ఆ రోజు చైతన్యం అనే పేరు పెట్టి గిరిజన సంక్షేమానికి నాంది పలికాం. గురుకుల పాఠశాలలో పెట్టింది తెలుగుదేశం పార్టీ. ఒకప్పుడు మన నాయకుడు ఎన్టీ రామారావు గారు గిరిజనుల్లో చాలా మంది చదువుకుంటున్నారు, కానీ ఇంకా చదువుకోవాలి, టీచర్లు కూడా వీళ్ళు సరిగా లేరు, బయట వాళ్ళు వచ్చి ఇక్కడ టీచ్ చేస్తున్నారనే ఉద్దేశంతో ఆ రోజు బిఈడి పాస్ కాకపోయినా, టీచర్ ట్రైనింగ్ లేకపోయినా గిరిజన ప్రాంతంలో గిరిజనులకే ఉపాధ్యాయ నియామకాలు ఇచ్చింది ఎన్టీ రామారావు గారు.
సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మ అంటుందొకటి.